wax preparation అనమాట. ఈరోజు వచ్చేసి హోమ్ మేడ్ wax ఎలా ప్రిపేర్ చేయాలో ఇంట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి నేను కువైట్లో నేర్చుకున్నానండి. అరబిక్ wax అంటారు ఇది. ఎంత షుగర్తో ఎంత wax అయితే ప్రిపేర్ చేయొచ్చు మనం అనేది డీటెయిల్గా చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. నార్మల్గా స్ట్రిప్స్తో అయితే తీస్తూ ఉంటాం కదా wax, అలా కాకోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎక్కడైనా మీకు అందుబాటులో ఉండే పార్లర్లో ఉంటే కూడా. కాకోకుంటే ఇది చాలా నీట్గా ట్యాన్ రిమూవ్ అవుతుంది, అలాగే హెయిర్ కూడా చాలా లోపల నుంచి డీప్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఎలా అనేది ప్రాసెస్ చూపిస్తాను. హలో అందరికీ, ఈ వీడియోలో మొత్తం wax ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అది కూడా ఎన్ని కేజీస్ షుగర్తో ఎలా ప్రిపేర్ అవుతుంది, అలాగే ఎంత అవుతుంది అనేది డీటెయిల్గా చూపిస్తాను. నేనైతే మొత్తం ఒక 4 కిలోస్ అయితే షుగర్ తీసుకున్నానండి. ఈ 4 కేజీల చక్కెరకి మనకి wax అనేది ఎంత ప్రిపేర్ అవుతుందో నేను డబ్బాలకైతే వేసి చూపిస్తాను. ఈ డబ్బాలు కూడా నేను పెరుగు డబ్బాలు వస్తాయి కదా పెద్దవి, ఇప్పుడు ఆ డబ్బాలు నిండా చేస్తాను అనమాట ప్రతిసారి కూడా. నార్మల్గా సమ్మర్ అయితే కూడా ఒక 10 కేజీలు కానీ 20 కేజీలు కానీ అట్లా చక్కెర తీసుకొని చేస్తాను అనమాట ఒకేసారి. కానీ ఇది కొంచెం చలికాలం కదా కాబట్టి అంత అవసరం పడదు, కొద్దిగా వ్యాక్స్తోని చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. సమ్మర్లో అయితే వేడిగా ఉండడం వల్ల తొందరగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది, సారికి పడేసి మళ్ళీ కొత్త తీసుకోవాల్సి వస్తుంది. అదే చలికాలంలో అయితే కూడా అంత అవసరపడదనమాట. కాబట్టి నేను కొంచెం తక్కువలోనే చేసుకుంటూ ఉన్నా. ఫస్ట్ అయితే మనం ఎంత చక్కెర తీసుకున్నామో అంత చక్కెరని ఇందులో వేసేసుకోవాలి. ఒక పెద్ద సెరవ తీసుకోవాలండి, బాగా మందంగా ఉండే తీసుకోవాలన్నమాట. కుక్కర్ లాగా ఉంటుంది కదా మందంగా, అలాంటి సెరవ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం ఎంత అయితే చక్కెర తీసుకోవాలనుకుంటున్నామో దాన్ని మొత్తాన్ని కూడా ఇలా ఒక పెద్ద సెరవలో అయితే వేసుకోవాలి. ఎన్ని కేజీస్ అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే మనం సెరవ అనేది పెద్దగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులో 7 అప్ కానీ sprite కానీ వేసుకోవాలండి. అది మనకి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. నేనైతే హాఫ్ లీటర్ బాటిల్లో హాఫ్ వేసుకుంటాను అంతే, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఇలా కొద్దిగా sprite వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలండి హ్యాండ్తోనే. ఎక్కడా కూడా చక్కెర అనేది పొడి చక్కెర లేకోకుండా ఈ విధంగా మొత్తం స్ప్రైట్తో స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం చిన్న టీ కప్ ఉంటుంది కదా, టీ కప్ పైన వాటర్ కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని కూడా మొత్తం కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా నీట్గా మొత్తం ఎక్కడా కూడా మనకి పొడి చక్కెర లేకోకుండా ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. మొత్తం కరిగిపోతుంది అనమాట, మామూలుగా వాటర్ లాగా అయిపోతుంది. అప్పుడు మనకి ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట పని అనేది. ఎక్కువసేపు పొయ్యి దగ్గర ఉండకోకుండా తొందరగా వర్క్ ఫినిష్ అవుతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను ఒక 10 నిమిషాల పాటు. తర్వాత స్టవ్ పైన పెట్టేసుకోవాలి. పెద్ద మంట పైన కాకుండా చిన్న మంట పైన కాకోకుండా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. చాలా వరకు కొద్దిగా వాటర్ వాటర్ లాగా అయిపోయింది. ఇంకా మొత్తం ఇట్లా మిక్స్ చేసుకుంటూ మొత్తం కలిపేసుకుంటూ ఉండాలి. అడుగున మనకి గడ్డల్లా కట్టేస్తుందండి, మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకోకుండా వదిలేసామనుకోండి, చక్కెరే కదా ఏం కాదనేసి మనకి కింద గడ్డల్లా కట్టిపోతుంది.
తర్వాత పక్కన ప్లేట్లో ఈ విధంగా వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఒక లెమన్ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోండి రెడీగా. ఇది ఎందుకంటే మనం పాకం చూసుకోవడం కోసం వాటర్ వేసి పెట్టుకున్నాము ప్లేట్లో. దీనికే మనం ఓన్లీ 4 కేజీస్కే మనకి దగ్గర దగ్గర ఒక 1-2 అవర్స్ దాకా పడుతుందండి. మామూలుగా ఇంకా 10 కేజీలు అట్లయితే కూడా పెద్దది పెట్టుకుంటా అనమాట. బిర్యానీలు అవన్నీ చేస్తూ ఉంటారు కదా, పెద్ద పెద్ద సెరవలు, అలాంటి సెరవలు అయితే ఉంటాయి నా దగ్గర, దాంట్లో చేస్తా అనమాట. పెద్ద 10 కేజీలు 20 కేజీలు అలా తీసుకుంటే కొంచెం లేట్ అవుతుంది. కొంచెం ప్రశాంతంగా కూర్చొని పైన కలబెడతా ఉంటా అనమాట, పక్కకు పోకోకుండా. ఇది మొత్తం కంప్లీట్ అయ్యే వరకు పక్కకి వెళ్ళనండి అసలు నేను. ఎందుకు అంటే ఇది మొత్తం పైకి వస్తుంది అనమాట నురగలాగా. అలా పైకి వచ్చి గ్యాస్ పైన పడిందంటే బర్నర్స్ అనేటివి మెల్ట్ అయిపోతాయి. అందువల్ల నేను పక్కకు పోకోకుండా ఇక్కడే తిప్పుతూ ఉంటాను. ఇలా మనము ఒక్కసారి కష్టపడి చేసి పెట్టుకున్నానంటే కూడా నాకు దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ వరకు వస్తుందండి. నార్మల్గా స్ట్రిప్స్తో తీస్తూ ఉంటాం కదా వ్యాక్స్, ఇక్కడ హాట్ వ్యాక్స్ లాగా హ్యాండ్స్కి వేసి స్ట్రిప్స్ పైన పేపర్ పెట్టి లాగుతారు కదా, అది కూడా ఇంతకుముందు చేస్తూ ఉండేదాన్ని. దానికంటే కూడా ఇది బెటర్ అనమాట. నాకు బాగా నచ్చింది ఇది, అందువల్ల ఇదే కంటిన్యూ చేస్తున్నా. పార్లర్లో కూడా చాలామంది కస్టమర్స్ ఇది బాగా నచ్చి కూడా వస్తూ ఉంటారు అనమాట వ్యాక్స్ కోసం నా దగ్గరికి. చాలా లేట్ అవుతుందండి, ఓపిక్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఓపిక్గా ఒకసారి చేసుకున్నామంటే మనకి ఒక 6 నెలలు, ఒక సంవత్సరం పాటు కూడా ఉంటుందండి. అసలు ఏం పాడవదు. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే మనకి 1 ఇయర్ 1.5 ఇయర్ పెట్టుకున్నా ఏం పాడవదు. నేను ముందుగా చెప్పా కదా, చలికాలంలో ఒకలాగా చేసుకుంటా, వేడి ఎండాకాలంలో ఒకలాగా చేసుకుంటా అని. ఎందుకు అంటే ఎండాకాలంలో బాగా హాట్గా ఉంటుంది కదా, కాబట్టి ఇది మనం హ్యాండ్స్కి వేసి లాగేటప్పుడు కొంచెం తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అదే ఏసీ అలా ఉందంటే పార్లర్లో అంత అవసరం లేదు. నా పార్లర్లో అయితే ఏసీ ఏం లేదండి, కాబట్టి మెల్ట్ అయిపోతుంది అనేసి ఎండాకాలంలో నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాను. చలికాలంలో అయితే కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటా. చల్లగా ఉంటుంది కాబట్టి వాతావరణం తొందరగా మెల్ట్ అయిపోదు అనమాట. కొంచెం వ్యాక్స్తోనే మనం ఫుల్ బాడీ కూడా చేసేసేయచ్చు. ఇది పెయిన్గా ఉంటుందా లేకపోతే స్ట్రిప్స్తో తీసేది పెయిన్గా ఉంటుందంటే రెండు ఈక్వల్ అనే చెప్తాను నేను. కాకపోతే దీనివల్ల బెనిఫిట్ ఏమంటే మనకి ట్యాన్ అనేది హ్యాండ్స్కి కానీ ఫేస్కి కానీ బాడీకి కానీ ఎక్కడైనా కూడా ట్యాన్ అనేది చాలా నీట్గా క్లీన్గా అయిపోతుంది అనమాట. హెయిర్ కూడా తునిగిపోవడం అలా అంతా అవదండి, నీట్గా లోపల నుంచి డీప్గా హెయిర్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉండదు, అలాగే ఎక్కువ హెయిర్ గ్రోత్ కూడా ఉండదు అనమాట. హ్యాండ్స్కి కొంచెం తగ్గుతూ వస్తుంది హెయిర్ గ్రోత్ అనేది. చాలా నీట్గా సాఫ్ట్గా ఉంటాయి హ్యాండ్స్ లెగ్స్ అనేటివి కూడా. ఇది చేపించుకున్న వాళ్ళు నా పార్లర్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా అనిపించిందో మీకు. నార్మల్గా స్ట్రిప్స్తో తీస్తారు కదా, అదైతే దానివల్ల ఏమంటే మనకి కొంతమందికి కొంచెం హీట్గా వేసి లాగడం వల్ల కొంచెం దద్దులు దద్దులుగా రావడము, కొంచెం పెయిన్గా అనిపించడము, అలాగే హెయిర్ ఇరిగిపోవడం అలా కూడా అవుతుంది. కాకుంటే అప్పటికప్పుడు మాత్రం మనకేం కనపడవు. ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం చిన్న చిన్న హెయిర్ కనపడడం అలా అవుతూ ఉంటుంది. దీనివల్ల అయితే ఆ సమస్య ఉండదు, చాలా నీట్గా పోతాయి హెయిర్ అనేటివి కూడా. అలాగే స్ట్రిప్స్తో తీసే వ్యాక్స్ వచ్చేసి కొంచెం హాట్గా కూడా ఉంటుంది. చాలామంది అండర్ ఆర్మ్స్లో అలా చేయించుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకుంటే కొంచెం హాట్గా వేయడం వల్ల అండర్ ఆర్మ్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, కాబట్టి తొందరగా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దీనివల్ల అయితే ట్యాన్ రిమూవ్ అయ్యి అండర్ ఆర్మ్స్ గ్రోత్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందండి.
నేను స్ట్రిప్స్తో తీసేది చేస్తూ ఉన్నా ఇంతకుముందు, నేను తర్వాత ఇది నేర్చుకున్న తర్వాత ఇది కంటిన్యూ చేస్తూ ఉన్నా. కాబట్టి రెండింటి మధ్య డిఫరెన్స్ చాలా క్లియర్గా నాకు అర్థమైంది కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తున్నా. అంత బాగా నచ్చింది, అంత మంచి రిజల్ట్ కూడా ఉంది దీనివల్ల కూడా. ఇలా మనము కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉంటే ఇది మొత్తం మెల్ట్ అయిపోయి మొత్తం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోతుందండి. నా దగ్గర ట్యాన్ పౌడర్స్ కూడా నేను అక్కడి నుంచే తెప్పించుకుంటానండి, కువైట్ నుంచే. చాలా మంచిగా ఉంటాయి అనమాట రిజల్ట్ అయితే. నార్మల్గా ఇక్కడ దానికంటే కూడా చాలా మంచిగా ఫాస్ట్గా ఉంటుంది అనమాట రిజల్ట్. అలాగే మనకి అక్కడిది వచ్చేసరికి మనకి మంచి క్వాలిటీతో వస్తుందండి. ఏం దాంట్లో సైడ్ ఎఫెక్ట్లు రావడం దానివల్ల ఏం ఉండదన్నమాట. కాబట్టి నేను ట్యాను ఈ వ్యాక్స్ అక్కడివే రెండు నా పార్లర్లో అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నా. ఇప్పుడు దీనికి పాకం ఎలా చూసుకోవాలో చూపిస్తాను. జస్ట్ ఏమీ లేదండి, మనకి ఇట్లా ఉడుకుతూ ఉంటుంది కదా, కొంచెం తీసి ఇలా వాటర్లో వేయాలన్నమాట. దాన్ని టచ్ చేసామంటే, టచ్ చేసి బయటికి తీసామంటే కొంచెం బాల్ లాగా రావాలన్నమాట. బాల్ లాగా రాలేదు, ఇట్లా అంటుకుంటా జారిపోతూ ఉంది అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదని. మనకి బాల్ లాగా చేతికి రావాలన్నమాట. ఇట్లా రౌండ్గా చేస్తే బాల్ లాగా ఉండాలి చేతిలో, అప్పుడే మనకి కంప్లీట్ అయినట్టు అనమాట. అంతవరకు కూడా మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండడమే. ఇది పొంగుతూ ఉంటుందండి కాబట్టి మంట కొంచెం తగ్గించుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్లోకి కొంచెం లో ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇది చాలా వేడిగా ఉంటుందండి కాబట్టి ఓన్లీ నైట్ టైం మాత్రమే ప్రిపేర్ చేసుకోవడానికి చూడండి. ఎవరు కూడా కిచెన్లోకి రాకోకుండా ఉంటారు కాబట్టి సేఫ్టీ అనమాట. మనకు ఇది కరిగే కొద్దీ ఇలా గోల్డెన్ కలర్లోకి మారుతూ ఉంటుంది. ఈ విధంగా కొంచెం వేసుకొని మనం ఇలా టచ్ చేసి చూస్తూ ఉండాలన్నమాట. ఇట్లా చూస్తూ ఉంటే ఎప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది, వ్యాక్స్ లాగా వచ్చింది అని ఉంటుందో అప్పుడు ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు జారిపోతూ ఉంది కదా, ఇట్లా హ్యాండ్తో తీస్తే ఇట్లా జారిపోకూడదు అనమాట. ఇట్లా పట్టుకుంటే బాల్ లాగా ఉండాలి. దీనికి చక్కెర పై వరకు వేసాం కదా, చూడండి ఇట్లా కరిగే కొద్దీ మనకి లోపలికి పోతా వస్తుంది అనమాట, తగ్గిపోతా వస్తుంది. మనం ఎక్కువ వేసుకున్నా కూడా, కొంచెం ఫుల్గా వేసుకున్నా కూడా సెరవకి పర్లేదు, కాసేపటికి లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి. కానీ కొంచెం పెద్ద సెరవ పెట్టుకుంటే మేలు, తిప్పుకోవడానికి అందుకు బాగా ఈజీగా ఉంటుంది. లాస్ట్కి మనకు బాగా థిక్ బ్రౌన్ రెడ్ కలర్ లాగా అనమాట, మొత్తం ఒక గోల్డెన్ కలర్ లాగా ఈ విధంగా వస్తుంది అనమాట. తర్వాత దీన్ని ఇలా వేసామంటే, చేతిలోకి తీసుకున్నామంటే చిన్న బాల్ లాగా అవ్వాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కంప్లీట్ అయినట్లు. ఇప్పుడైతే నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నా. ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కదా మనకి. ఇందులో అప్పుడే వెంటనే ఒక లెమన్ హాఫ్ అయితే పిండేసుకుంటున్నా. ఒక 10 కేజీలు అలా అయితే ఫుల్ ఒక నిమ్మకాయ మొత్తం వేస్తానమాట. ఇప్పుడు కొద్దిగా కాబట్టి హాఫ్ వేస్తున్నా. సగం నిమ్మకాయని ఇందులో పిండిన తర్వాత మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం డబ్బాలకైతే వేసేసుకోవచ్చు. ఇది ఇంకా కొంచెం చల్లగా అయిపోయిందంటే గడ్డలు కట్టేస్తుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుంటే, అంటే మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఉంటుందండి అది కూడా. కొంచెమే చేసుకున్నామంటే కాసేపటికే కూల్ అయిపోద్ది కాబట్టి తొందరగా వేసేసుకోవచ్చు. కానీ ఇట్లా స్టవ్ పై నుంచి దించిన వెంటనే అయితే డబ్బాలకైతే వేసుకోకూడదు, కాలిపోతూ ఉంటుంది కాబట్టి. అదే అవి స్టీల్వి కానీ లేకపోతే అట్లాంటివి అయితే కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ప్లాస్టిక్ వాటిల్లో వేసుకుంటాను అనమాట.
ఇట్లా పెరుగు డబ్బాలకు వస్తూ ఉన్నాయి కదా, ఇట్లా పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, వీటిల్లో వేసుకుంటా అనమాట. మన దగ్గర టప్పర్ వేర్ అలాంటివి ప్లాస్టిక్ మందంగా ఉండే ప్లాస్టిక్ అయితే కూడా ఇంకా ఓవెన్లో పెట్టుకోవడానికైనా పనికొస్తాయి అనమాట. ఒకవేళ మనం దీన్ని గట్టిగా అయిపోతుంది అనమాట డబ్బాలో వేసుకున్న తర్వాత. మనం చేసే ముందు దీన్ని కొంచెం హీట్ చేసుకోవాలి. వేడి నీళ్ళల్లో ఈ డబ్బాను పెట్టినా మెల్ట్ అయిపోతుంది, లేకపోతే కూడా ఓవెన్లో పెట్టి హీట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి కొంచెం కొంచెం ఉందన్నమాట నా పాత డబ్బాలలో. దీన్ని కూడా ఇందులో కలిపేస్తున్నా మొత్తము. ఇప్పుడు ఈ డబ్బాలలో అడుగున ఉంది కదా కొంచెము, దీన్ని తీయాలంటే మనం ఇట్లే లాగితే రాదండి. ఓవెన్లో ఇప్పుడు తిరుగుతూ ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ ఓవెన్లో పెట్టా కదా, అట్లా ఓవెన్లో కాసేపు పెట్టిన తర్వాత మనం దీన్ని కరిగిపోతుంది అనమాట ఈ విధంగా. ఇప్పుడు మనం వేరే సెరవలో అయితే వేసుకోవచ్చు. నేను పాతదాన్ని ఇప్పుడు చేసిన ఫ్రెష్ దాన్ని రెండు కలిపేసి ఈ విధంగా పెట్టేసుకుంటాను. అప్పుడు రెండు కూడా ఫ్రెష్గా అనిపిస్తాయి అనమాట. కొంచెం గట్టిగా అయినా ఇబ్బంది లేదు, ఇట్లా హీట్ చేసినప్పుడు మెల్ట్ అయిపోద్ది కాబట్టి ఈజీగా వస్తుంది చేతికి. పల్చగా పాకం మాత్రం తీసుకోవద్దండి, అసలు చేయలేరు అనమాట. ఇట్లా డబ్బాలు ఇవి ఓవెన్లో పెట్టినా కూడా ఏమీ కావండి, అందువల్ల నేను వీటిని యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు అడుగు నుండేదంతా కూడా వేసేస్తున్నా సెరవలో. ఇంతకుముందు పెద్దది స్టీల్ది ఉండేదన్నమాట నా దగ్గర టిఫిన్ లాగా, ఆ దాంట్లో వేసుకుంటా ఉన్నదా. కానీ ఇట్లా నాకు చిన్న చిన్న డబ్బాలు అయితే హీట్ చేసుకోవడానికి అన్నిటికీ బాగుందనేసి ఇట్లా చిన్న చిన్న డబ్బాల్లో కూడా వేసి పెట్టుకుంటా. ఎక్కువ చేశాను అనుకో ఎక్కువ డబ్బాలలో వేసి పెట్టుకుంటా అనమాట. ఈ పెరుగు డబ్బాలు ఇవన్నీ కూడా నేను ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటా వీటి కోసం అనేసి. మొత్తానికి అన్నిట్లో నుంచి కంప్లీట్గా తీసేసానండి. ఈ విధంగా మొత్తం అన్నీ ఎంటీ అయిపోయాయి అనమాట. ఒక 6 నెలల వరకు సరిపోద్ది అనే ఒక ఆనందం అయితే ఉంటుంది ఇది చేసేటప్పుడు నాకు. ఇంకా ఒక బాధ ఉండదు అనమాట. ఇది ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకో ఒక 6 మంత్స్ వరకు నాకు ఇంకా పని ఉండదు దీంతో. నేను పార్లర్ పెట్టుకున్న ఫస్ట్లో అయితే అంతగా వ్యాక్స్ చేయించుకునే వాళ్ళు కాదు, ఐబ్రోస్ ఫేషియల్ అంతవరకే ఉండేదన్నమాట. ఇప్పుడు మాత్రం బాగా ఎక్కువ చేయించుకుంటా ఉన్నారు వ్యాక్స్, పెడిక్యూర్, మ్యానిక్యూర్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువగానే చేయించుకుంటా ఉంటారు. నా దగ్గర ఎక్కువగా వచ్చేది మాత్రం ఈ వ్యాక్స్కి, ఫేషియల్కి, ఐబ్రోస్కి వాటికి అనమాట ఎక్కువగా వస్తూ ఉంటారు కస్టమర్స్. అంతా ఇందులో వేసేసి నేను మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పేసుకుంటున్నా. తిప్పేసి ఒక 5 నిమిషాలు బాగా హీట్ చేస్తాను అనమాట. హీట్ చేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేస్తా. పాతది ఉంటే ఇట్లా చేసుకోవాలి, లేకపోతే కూడా అవసరం లేదు. మొత్తానికి మన గోల్డెన్ కలర్ వ్యాక్స్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని డబ్బాలలోకి అయితే తీసేసుకోవాలి. తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోండి డబ్బాలలో. ఎందుకు అంటే కింద పడిందనుకో దాన్ని క్లీన్ చేయాలంటే చాలా కష్టం, చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే గట్టిగా అయిపోద్ది అనమాట కింద పడిన వెంటనే. దాన్ని క్లీన్ చేయాలంటే మళ్ళీ హాట్ వాటర్ వేసి క్లీన్ చేయాలి. ఇప్పుడు నేను పాతది కూడా కలిపా కదా, అందుకనేసి మళ్ళీ ఒకసారి పాకం అయితే చూస్తూ ఉన్నా. ఇట్లా ప్లేట్లో వేసుకొని ఇట్లా బాల్ లాగా చేస్తే చూసారు కదా, పర్ఫెక్ట్గా బాల్ లాగా వచ్చేసింది. కాబట్టి నాకు పర్ఫెక్ట్గా వ్యాక్స్ అయితే రెడీ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నా. దాన్ని కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇది వచ్చేసి నా దగ్గర ఉన్నింది ఆల్రెడీ కొంచెము, దీన్ని అయితే కొంచెం హీట్ చేశానండి. ఇప్పుడు దీన్ని ఎలా వ్యాక్స్ మనం చేతులకి చేస్తామో చూపిస్తా. కొంచెం గమ్మి గమ్మిగా ఉంటుందండి ఇదైతే. మొత్తం ఇలా తీసుకొని ఇలా మొత్తం చేతులతో మిక్స్ చేసుకోవాలన్నమాట బాగా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్కి కానీ లెగ్స్కి కానీ మనం ఎక్కడ వ్యాక్స్ చేయాలనుకుంటే అక్కడ జస్ట్ దాన్ని పెట్టేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇంకా లాగేసేయడమేనండి. మన ఫింగర్స్తో మాత్రం, 4 ఫింగర్స్తో మాత్రమే లాగాలి దాన్ని.
ఫస్ట్లో వేసేటప్పుడు కొంచెం పెయిన్ ఉంటుంది, తర్వాత సెల్ఫ్ చేసుకోవాలన్నా కొంచెం పెయిన్ ఉంటుందండి. ఎందుకంటే మనం స్కిన్ టైట్గా పట్టుకుంటాం, ఒకరు చేస్తే మనమే చేసుకున్నాం అనుకోండి పట్టుకోలేము కదా, ఒకే హ్యాండ్తోనే చేసేయాలి కాబట్టి కొంచెం పెయిన్ అనిపిస్తుంది. అందుకే నేను ఐబ్రోస్ కూడా ఎప్పుడు సెల్ఫ్ చేసుకోను థ్రెడ్డింగు. వ్యాక్స్ని అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇలా వేసేసుకొని లాగేయాలండి. మోచేతుల దగ్గర మోకాళ్ళ దగ్గర నల్లగా ఉంటుంది కదా, అక్కడ కూడా వ్యాక్స్ వేసేటప్పుడు 2-3 సార్లు బాగా లాగేసామంటే ట్యాన్ అనేది నీట్గా పోతుంది, స్కిన్ అనేది చాలా సాఫ్ట్ అయిపోతుందండి ఈ వ్యాక్స్ చేయడం వల్ల. కెమెరా ఏం కరెక్ట్గా పెట్టుకోలేకున్నానంటే రెండు చేతులకి వ్యాక్స్ ఉందన్నమాట. ట్రైపాడ్ పట్టుకున్నానంటే దానికి అయిద్దేమో అనేసి జస్ట్ అక్కడ పెట్టి చూపిస్తా ఉన్నా లైట్గా. మనం వ్యాక్స్ చేసే కొద్దీ ఈ విధంగా వైట్గా అయిపోతా వస్తుందండి. ఇట్లా జారిపోతా ఇంకా అసలు పనికిరాదు అన్నప్పుడు, రాదు అంటుకుంటే రాదు అన్నప్పుడు పడేసి కొత్తదాన్ని తీసుకొని యూస్ చేయాలన్నమాట. అదే కూల్గా ఉంటే ఈ కొంచెంతోనే ఫుల్ బాడీ చేసేయచ్చు. ఒక హాఫ్ అన్ అవర్కి అయితే కొద్దిగా కూల్ అయిందనమాట. ఇప్పుడు డబ్బాలకైతే వేసేసుకుంటున్నా. ఇంకాసేపు ఉంచామంటే గట్టిగా అయిపోతుంది, మళ్ళీ హీట్ చేసి వేయాల్సి వస్తుంది. నేను మొత్తం 4 కేజీస్ తీసుకున్నా కదా చక్కెర, 4 కేజీలకి 2 డబ్బాలు నిండుగా అయిందండి. ఇది వచ్చేసి కస్టమర్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఒక 2 మంత్స్ 1 మంత్ అట్లా కస్టమర్స్ కొంచెం ఎక్కువగా ఉంటే వ్యాక్స్కి ఆ మంత్ ఒక నెల మాత్రమే వస్తుంది అట్లా అనమాట. ఇప్పుడు నేను తీసుకొని చూపించా కదా, చేతులకు అందుకు చేసుకున్నా కదా, అంత తీసుకున్నానంటే 2 హ్యాండ్స్కి సరిపోద్ది అనమాట. ఒకసారి తీసుకున్న వెంటనే దాన్ని పడేసేయాలా అంటే అది చాలా జారుగా అయిపోయింది, ఇంకా అసలు రాదు చేతిపైన వేస్తే అన్నప్పుడే పడేయాలి, లేకపోతే అవసరం లేదు. అట్లా బాగా జారుగా ఉంటేనే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట తీయడానికి, బాగా వస్తుంది హెయిర్ కూడా లోపల నుంచి డీప్గా. ఇంతేనండి, వ్యాక్స్ వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను నేనైతే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.